హాయ్ ఫ్రెండ్స్, స్వర్ణగిరికి అయితే వచ్చినాం. లాంగ్ వీడియో పెడతానని మీకు చెప్పాను కదండి. ఇప్పుడు లాంగ్ వీడియో స్వర్ణగిరి పెట్టానండి. ఇప్పుడు మీకు మేము మన స్వర్ణగిరికి వచ్చామండి. ఇది ఈ నైట్ పూట మాత్రం వ్యూస్ మాత్రం ఎక్సలెంట్ అండి. ఇది ఒకసారి చూడండి, లైటింగ్ సెట్ ఎంత డిజైన్, మన తిరుపతిని చూసినంత ఫీలింగ్ కలిగిందండి. ఇది దాదాపుగా చిన్న తిరుపతి అనుకోండి, మీకు ఖచ్చితంగా చిన్న తిరుపతి ఇది పక్కా.
కొంచెం ముందు వారి ముందు వారి.
ఇది మినీ తిరుపతి అంటారండి. ఇది నా మనసు అయితే అనుకుంటున్నా. ఇక్కడ ఒక గంట ఉంటుందండి. మన మనసులో ఏదైనా అనుకోని ఆ గంటను కొట్టుకుంటే మాత్రం కొన్ని కోరికలు తీరుతాయి అనేది జనాల మాట. నాకు కూడా తెలియదు, చాలామంది అంటుంటే నేను విన్నా. జనాల నమ్మకం ఇది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అంటుంటారు.
మీరు ఇటు రారు, కొద్ది రారి, కొద్ది రారి, కొద్ది రారి. కానీ లైట్ ఫోకస్కి ఏం అవపడతలేదు, కానీ లైట్ ఫోకస్ కాపడతలేదు సరే మామూలుగా అయితే వాటర్ రాదు మరి. అవును, మరి ఏమొస్తా లైట్ ఫోకస్కి ఏం పడుతుంది అన్న? వాటర్ బాటిల్ ఇయ్యే. ఓ అమ్మా, వాటర్ ఒకటి అమ్మా. గిడ తీరా, గిడ తీసుకురారి. మీ ఓం సర్వదాయ గురుదేవాయ.
నేను తిరుపతి కూడా 3-4 టైమ్స్ పోయాను. ఇది 3-4 సార్లు పోయాను. కానీ మన ఈ స్వర్ణగిరి కూడా సేమ్ తిరుపతి చూసినంత కొద్దిగా ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. ఇది పక్కా. వెంకటేశ్వర స్వామి లోపల కూడా మంచిగా పెద్ద పెద్ద ఉన్నాడు వెంకటేశ్వర స్వామి. ఇప్పుడు మీరు చూసిన మొత్తం వ్యూస్ ఎక్సలెంట్ చేశారండి. ఇది
పట్టుకో నువ్వు ముంగడ లెక్కనా
మీకు కూడా టైం ఉంటే ఒకసారి వెళ్ళి రండి. మీకు కూడా నైట్ పూట వెళ్తే మంచిగా మనకు జర వ్యూస్ మంచిగా ఉంటాయండి, లైటింగ్ గీటింగ్ అన్నీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి వెళ్తానికి, జర ప్రశాంతంగా ఉంటుంది.
బుజ్జి టికెట్ తీసుకురా. లెఫ్ట్ అటు దానా.
మన.
ముంగడు లెఫ్ట్ సైడ్ అన్నా.
ఎవర్రా వీళ్ళెవరు? వీడియోనా?
వీడియో.
నీకు ఏం పని లేదు, పైసలు ఇస్తున్నారు
వస్తాయన్నా.
జాగ్రత్త చేయిలు పట్టుకో.
ఇంకా కన్స్ట్రక్షన్ ఫుల్ కాలే, ఇంకా కన్స్ట్రక్షన్.
టెంపుల్ బాగా చేస్తున్నారు. టెంపుల్ వస్తాను, దూరం దూరం
ఈ గుడి చూశారు కదండి, వ్యూస్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి. ఇది నైట్ పూట వెళ్తానికి మీరు ప్రయత్నించండి. ఇది మనకు భువనగిరి అనేది ఈ స్వర్ణగిరి టెంపుల్ భువనగిరి ఎల్లమ్మ టెంపుల్కి ఆపోజిట్లో ఉంటుంది.
స్మెల్ వస్తుంది.
బైపాస్కు లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి ఇది. హైదరాబాద్ పోతుంటే బైపాస్కు లెఫ్ట్ సైడ్లో 1 కిలోమీటర్ ఉంటుంది లోపల. మీకు ఆ రోడ్డు మీద పోతుంటే అవపడుతుంది ఆ గుడి మొత్తం. ఈ వ్యూస్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, నైట్ పూట వెళ్తానికి ప్రయత్నించండి. వ్యూ
ఫుల్ జనం
స్పెషల్ టికెట్ ఏం లేదా?
స్పెషల్ టికెట్ ఏముందో మరి ఆడదాం స్పెషల్ టికెట్.
వామ్మో వామ్మో జనాలు చూసారండి ఎంతమంది ఉర్రా. వామ్మో పిచ్చడు జనాలు అసలు 3-4 గంటలు 5 గంటలు పడుతున్నారు. మేము ఎందుకన్నా మంచి మాతో వచ్చిన మేము ముగ్గురు నలుగురం కలిసి 1000 రూపీస్కి వెళ్ళామండి.
అన్న సర్వదర్శనం అంటే అంతే. ఇది మొబైల్ not ఎలా.
1000 రూపీస్ పిలిస్తే మనకు ఆ 1000 రూపీస్ కూడా గంట గంటన్నర పట్టింది అది.
సేమ్ మన తిరుపతి ఎట్లుందో అంత దర్శనం అంత అట్లా అవుతుందండి ఇక్కడ. తిరుపతిలో కూడా ఎంత లేట్ అవుతుందో ఇది కూడా జర పుంజుకుంటుంది. రాను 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 మరి చెప్పలేం, తిరుపతి లెక్క దీనికి కూడా 7-8 గంటల టైం పట్టవచ్చు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇది అంత టైమింగ్ ఉంది. ఇప్పుడు ఈ 1000 రూపాయల టికెట్ల నలుగురు పోవచ్చు అండి. ఇది ఆ 1000 రూపాయల టికెట్ల నలుగురు పోతే ఒక సాల్వా, ఒక ఫోటో, ఒక లడ్డు, ఒక కవర్లో పెట్టిస్తారండి. ఇది మాత్రం 1000 రూపాయల టికెట్ పోయిన వాళ్ళకే ఇది వస్తుంది. ఫోటో, ఒక వెంకటేశ్వర స్వామి ఫోటో, ఒక శాల్వా, ఒక లడ్డు ఇవి ఇస్తారండి కంపల్సరీ. మళ్ళీ ఇంతలో 50 రూపాయల టికెట్ కూడా ఉంటుందండి. అది ఫ్రీ క్యూ లైన్లో ఫ్రీ ఉంటారు. 50 రూపాయల లైన్లో 50 రూపాయలు, 1000 రూపీస్ లైన్లో 1000 రూపాయలు ఉంటుంది. దేని దానికి సపరేట్. ఒక 1000 రూపీస్ పోతే మాత్రం ఇవి మేము చెప్పినవన్నీ మీకు వర్తిస్తుంది. అది ఇక్కడ చూస్తుంది మాత్రం మోత్కూరు అండి. ఇది మోత్కూరు హనుమాన్ జయంతి నాడు హనుమాన్ వారు ట్రాక్టర్లో ఊరేగిస్తారు. ఇక్కడ స్వర్ణగిరి టెంపుల్ నుంచి రిటర్న్ అయ్యి మోత్కూరుకి వచ్చామండి. మోత్కూరుకు వచ్చిన రోజు ఆ రోజు హనుమాన్ జయంతి. మీరు చూసేది ట్రాక్టర్లో హనుమంతుని ఊరేగిస్తారు. అంతేనండి మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సురేష్.